మహిళలు అందంగా సింగారించుకోవటానికి, అట్ the same time ఆర్థిక స్థిరత్వం కోసం బంగారం మీద పెట్టుబడులు పెడుతుంటారు. బంగారు నగలు తయారు చేయించుకుంటారు. బంగారానికి సంబంధించి అత్యధిక ప్రాధాన్యం ఇస్తారు. తినడానికి పోను మిగతా వాటిట్లో ఫస్ట్ ప్రయారిటీ బంగారానికి ఇస్తారు, తిండి బట్ట తర్వాత. అలాంటి బంగారం తయారీకి లక్షల మంది ప్రాణాలు కోల్పోతూ ఉంటారు. ఆ గనులు, ఆ గనుల్లో టన్నుల కొద్దీ మట్టిని తీస్తే అందులో నుంచి దొరికేటటువంటి ఓ గుప్పెడు బంగారం అన్నటువంటిది ప్రపంచానికి కీలకం. తాజాగా తూర్పు సూడాన్లో అక్కడ బంగారు గనుల్లోనే పనులు, అక్కడ పాపం వాళ్ళు అక్కడ బ్రతుకులు ఏంటంటే ఈ బంగారు గనులు వీటిలో పనిచేయడం, వాళ్ళకి అంత తిండి కోసం పనిచేస్తూ ఉంటారు. అలాంటి చోట బంగారు గనులు ఉన్నట్టుండి కూలిపోతాయి ప్రకృతి వైపరీత్యాల్లో. అట్లాగే ఇప్పుడు తాజాగా కూలిపోయింది. 11 మంది మృతదేహాలు దొరికినాయి. ఇంకా ఎంతమంది దాని కింద